Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృషభ రాశి వాళ్ళకి ఆరు ఏడు ఎనిమిదవ తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, అలాగే చాలా సంతోషపడతారు. ఎందుకు అనంటే మీకు వచ్చేటప్పటికి ఒక మంచి శుభవార్త వినబోతున్నారు, అలాగే చాలా రకాలైనటువంటి సమస్యలు కూడా మీరు ఫేస్ చేయబోతున్నారు. కాబట్టి వీడియో మీరు పూర్తిగా చూడండి. మీకు అంటే అసలు మంచి ఏంటి, చెడేంటి, దానికి తగ్గటువంటి పరిష్కారం పరిహారం ఏం చేయాలనేది కూడా నేను ఈజీగా చెప్తాను, ఖర్చు లేకుండా సింపుల్గా. చాలామంది ఏంటంటే ఈ వృషభ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి చాలా చాలా మంచితనంగా, అంటే ఎదుటి వాళ్ళు ఏదన్నా బాధల్లో ఉన్నా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వాళ్ళకు తోచినటువంటి సహాయం చేసేటటువంటి మనస్త మనస్తత్వంతో ఇట్లా చాలా తెలివిగా ఉంటారనమాట. తెలివితేటలు అనంటే ఎదుటి వాళ్ళకి ఏదన్నా అంటే పెద్ద పెద్ద వండర్స్ సృష్టిస్తేనే తెలివితేటలు అనేవి కావు. ఎవరి మీద ఆధారపడకుండా స్వతహాగా వాళ్ళ వాళ్ళకి చేతనైనటువంటి పని వాళ్ళు చేసుకుంటా జీవితంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి అనుకునే ప్రతి మనిషి కూడా తెలివైన వాళ్ళే. అలాంటి పట్టుదల మనస్తత్వం అనేది ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళేంటంటే ఏదైనా సరే పోటీగా తీసుకుంటారు. అంటే మేము చేయలేము, మా వల్ల కాదు అని చెప్పేసి ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు. దేనికైనా సరే మేము చేయగలుగుతాము అని చెప్పేసేసి ముందడుగుతోటి ఏ పనైనా కష్టపడి సాధించుకునేటటువంటి మనస్తత్వం. అంటే పది మందిలో ఎక్కడ ఒక మూలన పడి పడి ఉండకుండా అందరిలో ముందుగా ఉండాలి, మేము జ ఒక టాప్ పొజిషన్లో ఉండాలని చెప్పేసేసి దానికి తగ్గ కష్టం అనేది పడతా ఉంటారు. అలాగని ఒకరిని అన్యాయం చేసి ఎప్పుడూ కూడా చేయరనమాట. ప్రతీది కూడా వీళ్ళ లైఫ్లో ఉన్నటువంటి ప్రతి రూపాయి, ప్రతి ఆస్తి కూడా అంతా కూడా వీళ్ళ కష్టార్జితం అనమాట. మనకి అప్పులు లేకుండా ఉంటే చాలండి. ఎప్పుడైనా సరే కోట్లకు కోట్లు, లక్షలకు లక్షలు సంపాదిస్తేనే జీవితంలో వాళ్ళు మాత్రమే గొప్పోళ్ళు కాదు. అసలు నిజంగా గొప్పోళ్ళు ఎవ్వరు కూడా బయటికి రారనమాట. వాళ్ళు మహానుభావులు, సైలెంట్గా ఉంటారు. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే కొంచెం జనాన్ని నమ్ముతూ ఉంటారు. అలా నమ్మమాకండి. అలా నమ్మటం వల్ల ఏంటంటే మీకు కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఫేస్ చేసి ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఎదురుగా సైలెంట్గా ఊరుకున్నా అసలు అది అందులో ఎంతవరకు నిజం ఉందా, ఎంతవరకు అబద్ధం ఉందా అని చెప్పేసేసి మీరు గ్రహించగలిగినట్లయితే చాలా రకాల వరకు మీకు సమస్యలు అనేవి తగ్గుతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే ఈ రోజుల్లో దేవుడిని కూడా నమ్మేటటువంటి రోజులు కాదు. అలాంటిది మనుషులు ఎంత కాబట్టి ప్రతి మనిషి కూడా స్వార్థంతో నిండిపోయి ఉన్నారు. కాబట్టి మనుషులతోటి ఎంత మాట్లాడినా చేసినా కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండటం వలన రేపు మీరు బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది రాదనమాట. కాకపోతే వీళ్ళ మనస్తత్వం ఏంటంటే చెడు చేసిన వాళ్ళ మంచిని చెడు చేసిన వాళ్ళను కూడా మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకునేటటువంటి మనస్తత్వం వలన దేవుడి ఆశీర్వాదం అనేది ఈ రాశి వాళ్ళ మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. మీకు వచ్చేటప్పటికి ఆరవ తారీఖు ఎలా ఉంది అని అంటే ఆరవ తారీఖు నైంటీ నైన్ పర్సెంట్ బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే చాలా వరకు కూడా ఏదన్నా పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉండటం, అంటే లెగిసిన నిద్ర మంచం మీద లెగిసిన కాడి నుంచి కూడా ఏంటంటే హడావుడిగా వెళ్ళాలి, పలానా చాటికి వెళ్ళాలి, పలానా పని ఉందని చెప్పేసేసి చాలా వరకు బిజీగా ఉంటారు. ఆడవాళ్ళు కూడా ఇంట్లో పనుల్లో చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. కొంతమంది బయట జాబ్స్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు, ఇళ్లలో వాళ్ళైనా సరే ఎవరికైనా సరే నైంటీ నైన్ పర్సెంట్ బిజీగా ఉండటం, ఏదన్నా దూర ప్రయాణాలు చేయాల్సి రావటం, ఇలాంటివి అనేవి జరుగుతాయి అన్నమాట. కాకపోతే ఎంత బిజీగా ఉన్నప్పటికీ మీరు కొంచెం నిదానంగా ప్రశాంతంగా పనులు చేసుకోవటం వలన మీకు సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. అంటే జాగ్రత్తగా డ్రైవింగ్ చేయటం, డ్రైవింగ్లో కానీ అంటే బైక్ మీద వెళ్ళినా కారులో వెళ్ళినా దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్న ఎదుటి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి, ప్రమాదం అనేది ఏ రూపంలో వచ్చిందో తెలియదు కాబట్టి మనం నాలుగు దిక్కుల నుంచి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా చేయటం వలన సమస్యలు అనేవి తగ్గుతాయి అన్నమాట. అలా ప్రశాంతంగా ఆ పని అనేది కూడా మీరు పూర్తి చేసుకోండి. పనులు బిజీ అనేది ఎప్పుడు కూడా ఉంటా ఉంటుంది కాబట్టి కొంచెం ఈ మధ్య మీరేంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒక తలనొప్పి అవ్వచ్చు, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇట్లా కొంచెం కాళ్ళు నొప్పులు, కళ్ళు లాగేసేయటము, ఇట్లా కొన్ని మెడ నొప్పులు, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడటం కోసం ఏంటంటే కొంచెం ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోవాలి. పదే పదే ఫోన్లు చూడటం తగ్గించుకోవాలి. ఎందుకంటే ఖాళీ దొరికినప్పుడల్లా ఫోన్లు చూడటానికి అలవాటు పడిపోతున్నటువంటి ప్రపంచం అనమాట ఇది. కాబట్టి ఫోన్ని కొంచెం అవాయిడ్ చేసి మీ పనుల మీద మీరు శ్రద్ధగా ఉంచుకొని కాస్త రెస్ట్ తీసుకోవటం, టయానికి తినటము, టయానికి నిద్రపోవటం, ఇలాంటివి చేయటం వలన ముందు ముందు పెద్ద పెద్ద రోగాల ద్వారా చిన్న చిన్న వాటితోటి కట్ అయిపోయేలాగా మీకు చాలా సహాయంగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ టిప్స్ కూడా పాటించండి. ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. చక్కగా మీరు చేసేటటువంటి పనిలో డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే మీరు ఆ పనిని ప్రాణం పెట్టి చేస్తారు కాబట్టి. అలాగే మీకు ఏడవ తారీఖు ఎలా ఉంది అని అంటే ప్రేమించుకునే వాళ్ళకి బాగుంది. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా ఉంటుంది. పిల్లలు కూడా చెప్పిన మాట వినటం, పిల్లల ఎదుగుదలను చూసి మీరు చాలా సంతోషపడటము, మీరు పడినటువంటి కష్టానికి ఒక ఫలితం అనేది దక్కటము, ఏదన్నా పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు రావాల్సినవి ఏమన్నా ఉంటే అవి రావటము, ప్రతీది కూడా మీకు అనుకూలంగా ఉండటము. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇప్పుడు చాలా వరకు కూడా డబ్బు పరంగా కానీ ఏదన్నా కుటుంబ పరంగా కానీ సమస్యలు తగ్గి మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కలిగి అందులో సంతోషంగా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే డబ్బును కూడా ఆచితూచి ఖర్చు పెట్టడము, అలాగే నమ్మి ఎవరిని ఇవ్వకుండా ఉండటం, ఇలాంటివి కూడా చేయండి. ఎక్కువగా కూడా మాట్లాడొద్దు, సైలెంట్గా నెమ్మదిగా నిదానంగా ఉండండి. ఎందుకు అనంటే ఈ రోజుల్లో మంచిలో కూడా చెడు వెతికేటటువంటి రోజులు కాబట్టి ఎంత మనం మాట్లాడినా అలసట తప్ప ఏది ఉండదు. ఎంత మంచిలో కూడా చెడు వెతికేటటువంటి రోజులతో కా రోజులు కాబట్టి ఎవరికన్నా అడ్డం ఉండటము, అంటే డబ్బు పరంగా మధ్యవర్తిగా ఉండటము, ఏదన్నా గొడవలు జరుగుతుంటే భార్యాభర్తల మధ్యలో కానీ ఎక్కడన్నా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఏదన్నా సలహాలు ఇవ్వటము, ప్రేమికుల మధ్యలోకి వెళ్ళి ఏదన్నా సలహాలు ఇవ్వటము, ఇట్లా ప్రతి దాంట్లో కూడా మధ్యవర్తిగా ఎక్కడ ఎంటర్ అవ్వకుండా ఉంటే మీకు సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. అడిగిన దాని వరకు సమాధానం చెప్పి సైలెంట్గా మీ పని మీరు చేసుకుంటే మీకు జరగాల్సినటువంటి న్యాయము, మీకు గౌరవాలు కానీ మర్యాదలు కానీ అన్నీ కూడా చక్కగా దక్కుతాయి. అన్నీ అవ్వాల్సిన పనులన్నీ కూడా చక్కగా అవుతాయి. కాబట్టి నైంటీ పర్సెంట్ సైలెంట్గా ఉండండి, జరగాల్సినవి అవే జరుగుతాయి. అవి ఏవైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి అన్నమాట. ఇక ఎనిమిదవ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే విద్యార్థుల పరంగా బాగుంది. ఇట్లా అంటే చదువులు, పోటీ పరీక్షలు ఇలాంటివి జరుగుతాయి కదా, వాళ్ళ వాటిట్లో మీరు అనుకున్నటువంటి మంచి మార్క్స్ కానీ మంచి ర్యాంక్స్ కానీ రావటం అనేది జరిగిద్ది అనమాట. అలాగే ఏంటంటే కొంతమందికి కొంచెం ఏదన్నా సమస్యలు అంటే ఇళ్లల్లో కానీ పదే పదే సమస్యలు ఇట్లాంటివి జరగటం వల్ల ఏంటంటే ఏదన్నా దిష్టి ప్రభావాలు ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా ఉండి తరచూ వద్దనుకున్నా కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక రూపంలో సమస్యలు అనేవి వచ్చి పడతా ఉంటాయి. నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అది బంధువుల రూపంలో కానీ ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలో కానీ ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉంటారు మనుషుల మీద పడి, ఇళ్ళ మీద పడి. ఆ వాటి వల్ల ఏంటంటే ఎంత వద్దనుకున్నా కూడా కొన్ని సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతా ఉంటాయి. అనారోగ్యం కావచ్చు, గొడవల రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి వచ్చి పడతా ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా మీరు పోవాలి అని అంటే మీరు వచ్చేటప్పటికి ఏంటంటే కాస్త నిమ్మకాయతోటి దిష్టి తీసేసుకోండి. ఇంటికి నిమ్మకాయ వచ్చేటప్పటికి నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఆ నిమ్మకాయలు మీరేం చేస్తారంటే కొంచెం ఉప్పు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది పెట్టేసేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లేసేసి లవంగాలు ఉంటాయి కదా, నాలుగు పువ్వు ఉన్నటువంటి లవంగాలు వాటికి గుచ్చేసేసి దాని మీద ఏం చేస్తారు, కర్పూరం బిళ్ళ పెట్టేసేసి ఆ కర్పూరం బిళ్ళ వెలిగించి ఇల్లు మొత్తం కూడా ప్రతి రూమ్లో కూడా తిప్ప తిప్పండి ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి. అలా తిప్పటం వలన మీ ఇంటి పరంగా ఉన్నటువంటి దిష్టి కానీ, నలుగురు ఏడుపులు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా నెగిటివ్ శక్తి కానీ అది మొత్తం కూడా క్లియర్ అయిపోయి మీకు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉండటం, మీకు కలిసి రావటము, మీ ఇళ్లలో గొడవలు తగ్గటము, అనారోగ్య సమస్యలు తగ్గటం, ఇట్లా ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి, చాలా చాలా బాగా కలిసి వచ్చింది. ఎందుకు అని అంటే పట్టించుకోరు కానీ నరుల దిష్టికి నల్లవరాలు కూడా పగిలిపోతూ ఉంటాయి. తింటున్నారో తింటలేదో వెనకమాల ఎంత కష్టం ఉంటుందో ఆ బాధ మీకు తెలుసు. కానీ చూసే వాళ్ళకి ఎలా కనిపిస్తారు, బ్రహ్మాండంగా బతుకుతున్నారు వీళ్ళకేమమ్మా అని చెప్పేసేసి మన అనుకునేటటువంటి వాళ్ళే, బయట వాళ్ళకన్నా కూడా మన అనుకున్న వాళ్ళే ఎక్కువగా ఏడ్చేటటువంటి రోజులు. కాబట్టి ఎప్పటికప్పుడు కాస్త ఇట్లా దిష్టి తీసేసుకుంటూ ఉంటే మీకు చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అలాగే అప్పుడప్పుడు గుమ్మానికి కొంచెం నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు ఇలాంటివి కూడా కట్టుకుంటే చాలా వరకు సమస్యలు అనేవి తగ్గే అవకాశం ఉంది. డబ్బు పరంగా మాత్రం మీకు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. కలిసి వచ్చేటటువంటి రోజులు. చిన్న చిన్న అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తీర్చుకుంటారు. కానీ వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నీరులాగా ఖర్చు చేసేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత బాధపడిన ప్రయోజనం అనేది ఉండదు. కాబట్టి కొంచెం డబ్బు విషయంలో మీరు జాగ్రత్తగా, మీరు జా పెత్తనంతో ఉండేటట్లుగా చేయండి. ఇంట్లో కూడా కొంచెం మంచి చెడు చెప్పుకుంటే మీకు ఇంకా సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్తో నమ్మి ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకోవద్దు. ఏదన్నా ఉంటే మీ కుటుంబంలో మీ భార్యతో, మీ మీ తల్లిదండ్రులతో షేర్ చేసుకుంటే సమస్యలు అనేవి తగ్గుతాయి అన్నమాట. కాబట్టి బయట అనే వాళ్ళని ఎవరిని నమ్మొద్దు.
ఇళ్లల్లో వాళ్ళని కూడా ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ఏదైనా భార్యకు భర్త, భర్తకు భార్య, వీళ్ళు మాత్రమే నమ్మకంగా ఉంటారు. ఎందుకంటే కష్టమైన నిష్ఠూరమైన వాళ్ళే పడతారు కాబట్టి జాగ్రత్తగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ భాగస్వామిని నమ్ముకుంటే మీకు మీకు బాగా కలిసి వచ్చింది అనమాట. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.